బాబు గారు ఈ వరదలకి ఆర్థిక సహాయం అనేది ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గొప్ప విషయం అండి. ఎప్పుడూ కూడా చరిత్రలో లేదు ఇంత సహాయం చేయడం. ఫస్ట్ టైం ఇంటికి కింద ఉన్న ఇంటికి 25,000, పైన ఇంటికి 10,000 రూపాయలు చరిత్రలో లేదు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిన్నటి నుండి రాత్రి నుండి అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇంత త్వరగా ఏ ప్రభుత్వమైనా చర్యలు తీసుకుందా బాబు గారు లాగా?
లేదండి, నాకు తెలిసి అయితే లేదు. అంతకుముందు మనం ఈ మధ్య తూర్పుగోదావరిలో జరిగినట్లో కూడా అంతకుముందు గవర్నమెంట్ ఆ బియ్యము సరుకులు తప్ప ఎవరికి కూడా నగదు ఇచ్చిన దాఖలు అయితే మాకు తెలియదు, జరగలేదు కూడా.
వరదల టైంలో ఆయన తిరిగిన తీరు మీకు ఎలా అనిపిస్తుంది?
75 సంవత్సరాల యువకుడు ఆయన అందరికీ స్ఫూర్తిగా నిలిచి అందరినీ అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించి ఇవాళ సింగనగర్ ఇంత త్వరగా కోలుకుందంటే ఆయన పడిన కష్టమేనండి.
ఒక్క మాటలో బాబు గారి గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
డైనమిక్ ఇంకా ఆయన అంతే. ఇంకా ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే.
మరి ఆయన ఇన్ని చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకులు ఏమీ చేయట్లేదని విమర్శిస్తున్నారు, దానికి మీరేమంటారు?
ఇంట్లో పడుకున్నాడికి ఏం తెలిసిద్దండి, బయటకు వస్తే ఏం జరుగుతుంది ఏంటని తెలిసిద్ది. ఇంట్లో పడుకొని ఆ ప్యాలెస్కి ఈ ప్యాలెస్కి తిరుగుతా పార్టీని కూడా నడిపించుకోలేనోడు వాళ్ళంతా మాట్లాడుతుంటారు. దానివల్ల పోయేదేం లేదండి. ఆల్రెడీ వాళ్ళు అంత పాతాళానికి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళని బతికించడం కూడా కష్టం.